పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఎప్పుడైనా సరే మనం గేదెను కొనుగోలు చేయాలని మనం అనుకున్నట్లయితే గేదె దగ్గరికి వెళ్ళి చూడాలండి. ప్రతి ఒక్క విషయం కూడా మనం చెక్ చేసుకోవాలి. గేదె నడక ఎలా నడుస్తుంది, అలాగే పొదుగు నాలుగు రొమ్ములు ఎలా ఉన్నాయో కూడా చెక్ చేసుకోవాలి. బాడీ పర్సనాలిటీ ఎలా ఉంది, హైట్ కానీ వెయిట్ కానీ చెక్ చేసుకోవాలి. అప్పుడే మనం గేదెని కొనుగోలు చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే గేదెని కొనేటప్పుడు డెలివరీ అయినటువంటి గేదెలలో మాత్రం ఖచ్చితంగా పాలు చెక్ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తెచ్చుకోవడం చాలా ఉత్తమం అండి. అయితే ఈ గేదె గురించి మనం పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇటువంటి గేదెలు, ఆవులు, ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరిన్ని గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అయితే ఈ గేదె గురించి ఇప్పుడు పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. గేదె బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా బాగుంది. హైట్ కానీ జాడు కానీ చాలా బాగుంది. ఈ గేదె డెలివరీ టైం వచ్చేసి ఇంకా 15 నుంచి 20 రోజులు టైం పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. రైతు అయితే మాకు 10 రోజుల్లో డెలివరీ అవుతుంది అంటున్నారు. మా అంచనా ప్రకారం ఇంకా 15 రోజులు టైం పడుతుంది అనుకుంటున్నాం. మీరు ఏమనుకుంటున్నారో, ఎన్ని రోజులకు డెలివరీ అవుతుందో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. థర్డ్ లాక్టేషన్ గేదె అండి. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ గేదె. గేదె మాత్రం చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రెండో ఈతలోనే ఉదయం 6, సాయంత్రం 5, రోజుకు 11 లీటర్లు పాలు ఇచ్చిందంట. ఇప్పుడు 6 6 12 లీటర్లు గ్యారంటీ ఇస్తుంది అంటున్నారు. మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ గేదె ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందో మీకు ఏదైనా అడిగి ఉంటే ఒకసారి అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి గేదె, మీరు చూసుకోవచ్చు. ఈ గేదె ఓనర్ వచ్చేసి పాలపర్తి నాగరాజు గారు. అతని దగ్గరే ఉందండి ఫస్ట్ నుంచి కూడా గేదె, పాలపర్తి నాగరాజు గారు. ఇది ఊరు అడ్రస్ వచ్చేసి లిఖితపూడి గ్రామం అండి, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. లిఖితపూడి గ్రామం, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. గేదె క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. హైట్ వెయిట్ కానీ జాడు కానీ చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు 12 లీటర్ల వరకు గ్యారంటీ అంటున్నారు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది అంటున్నారు రైతు. క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుందండి.
అయితే ఒక చిన్న గమనికండి, ఎప్పుడైనా సరే మన యూట్యూబ్ ఛానల్లో గేదెలను చూస్తున్న వారే ఎవరైనా సరే యూట్యూబ్లో గేదెను చూస్తానే డైరెక్ట్ మీరు గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకున్న తర్వాతనే అడ్వాన్సులు కానీ కొనుగోలు చేయడం కానీ చేయండి. గేదెను చూసి ఫోన్పేలో డబ్బులు వేయడం అలాంటివి జరగొద్దండి, ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంది. ఎవరు కూడా గేదెను యూట్యూబ్లో చూసిన వెంటనే ఫోన్ చేసి అడ్వాన్సులు అలా వేయొద్దండి. మీరు గేదెను చూసుకొని చెక్ చేసుకొని వీలైతే వీడియో కాల్ అటువంటి ఏదైనా చూసుకొని పూర్తి సమాచారం అడిగి తెలుసుకున్న తర్వాతనే మీరు అడ్వాన్సులు కానీ ఫోన్పే చేయడం కానీ అలాంటివి చేయండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్త వహించండి. అయితే ఎప్పుడైతే మనం గేదెను చెక్ చేసుకున్నట్లయితే మనకు ఒక అవగాహన ఉంటుంది, అలాగే మనకు నమ్మకం అనేది ఉంటుందండి గేదె గురించి. ఈ గేదె మాత్రం చాలా బాగుందండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. రోజుకు 12 లీటర్ పాలు అంటే మంచి పాలు, మంచి దిగుబడి ఉంటుంది, ఆదాయం కూడా అధికంగా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. మీరు అండర్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. రోజుకు 12 లీటర్ల వరకు గ్యారెంటీ అంటున్నారు రైతు నాగరాజు గారు. ఇది అడ్రస్ కూడా చెప్పాను కదండి, లిఖితపూడి గ్రామం, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు దగ్గర దగ్గర 98,000గా చెప్తున్నారండి. 98,000 చెప్పారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం ఫోన్ చేసి బేరం ఆడుకుంటే ఇంకా రేటు తగ్గిస్తారు. గేదె దగ్గరికి వెళ్ళి గేదెని చూసి మనం చెక్ చేసుకొని మనకు నచ్చినట్లయితే బార్కానింగ్ అనేది ఉంటుంది. బార్కానింగ్ అంటే బేరం ఆడుకోవచ్చు, మనం తగ్గించి మాట్లాడుకోవచ్చు అండి రైతుతో మాట్లాడుకొని. మనకు క్వాలిటీ కానీ గేదె కానీ నచ్చిందంటే ఖచ్చితంగా మనం బేరం ఆడుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ఇది 98,000కి చెప్తున్నారు రైతు. ఇది ఎంత విలువ చేస్తుందో, దీనికి ఎంత రేటు పెట్టవచ్చు, మీకు ఏదైనా ఐడియా ఉంటే చూసేవాళ్ళు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి కూడా కామెంట్లో తెలపండి మీ అభిప్రాయం కూడా. ఇది ఎంత రేటు పెట్టచ్చు, ఎంత రేటు అయితే దీనికి వర్తో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతు అయితే 98,000 చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే ప్రతి ఒక్క వీడియో కూడా లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, రెండు కూడా చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆవులు, గేదెలు, ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు, అలాగే గిర్రి ఆవులు, ఒంగోలు జాతి ఆవులు, కోడదూడలు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ని ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Please subscribe my YouTube channel.
రైతు నెంబర్ టైటిల్లో నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది. టైటిల్లో నెంబర్ ఉంది అంటే అది ఇంకా సేల్ కాలేదని, టైటిల్లో నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయింది అని అర్థం. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి.